అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో నేను శ్రీనగర్ కాలనీలో చాలా తక్కువ బడ్జెట్ అండి, కేవలం నలభై లక్షల్లోనే ఇల్లు కట్టిచ్చిస్తారు. ఆల్రెడీ పిల్లర్స్ లెవెల్లో అయితే ఉందండి. అది మొత్తం అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. గజం నలభై సారీ ఇల్లు కట్టించేయటం అయితే డబుల్ బెడ్రూమ్ హాలు కిచెను నలభై లక్షలు అయితే చెప్తున్నారు. ప్రైసు నెగోషియేషన్ అయితే ఉంటుంది. బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉంటుంది. శ్రీనగర్ కాలనీ అంటే one of the best location అండి. khammam సిటీలో చాలా మంచి ప్రైమ్ ఏరియాలో అయితే ఉంటుంది. అయితే నేను వీడియో చూపించే ముందు ఒక నిన్న ఒకళ్ళు కామెంట్ చేశారండి ఈరోజు మార్నింగు, అంటే ఇవాళ డేట్ వచ్చేసి fourth July fourth two thousand twenty five. మరి రాత్రి చేశారో పొద్దున్న చేశారో నాకైతే లేదు, మార్నింగ్ చూసుకున్నా. ఒకళ్ళు అడుగుతున్నారు, ఓనరు మీ నెంబర్ పెట్టే బదులు ఓనర్ నెంబర్ పెట్టండి, మీ నెంబర్ పెడితే మాకు ఉపయోగం ఏంది అంటున్నారు. వాళ్ళకైతే నేను చెప్తున్నానండి, నేను సోషల్ సర్వీస్ అయితే ఏం చేయట్లేదండి. నేను చేసేది బిజినెస్, నేను రియల్ ఎస్టేట్ బిజినెస్. ప్లాట్ కానీ ఇల్లు కానీ అపార్ట్మెంట్ కానీ ఏదైనా సంబంధించింది ఉంటే చూపెడతాం, మా కమిషన్ మేము తీసుకుంటాం అండి. నాకు పని లేకపోయి పర్టికులర్గా వీడియో తీసి ఒక ఎడిట్ చేసుకొని పెట్టుకొని పని లేక ఏం పెట్టుకోవట్లేదండి. నేను డబ్బులు సంపాదించడానికి ఎవరైనా ఇంట్లో ఖర్చులు సంపాదించడానికే ఉద్యోగమైనా బిజినెస్ అయినా ఎవరైనా చేసేది. వాళ్ళు మరి తెలుసో తెలీదో మరి వాళ్ళకి ఎందుకు తెలియదండి, తెలిసే ఉంటుంది. ఓనర్ నెంబర్ పెట్టండి, మీ నెంబర్ పెడితే మాకు ఉపయోగం ఏందని ఒక ఒకళ్ళు అయితే కామెంట్ పెట్టారు. వాళ్ళకే మళ్ళీ ఒకసారి చెప్తున్నా అండి, సార్ దయచేసి గమనించండి. నేను ఒక్కనే కాదండి, khammamలో వందల మంది ఉన్నారు రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు. అందరూ కమిషన్ కోసమే తీసుకుంటారు. మన కమిషన్ ఇచ్చేటప్పుడు ఏమైనా కొంచెం చూసి మాట్లాడుకొని పదివేలు ఇచ్చే కాడ ఐదు వేలు, ఇరవై వేలు ఇచ్చే కాడ పదిహేను వేలు అట్లా తీసుకుంటామేమో కానీ తగ్గించి సోషల్ సర్వీస్ కాదండి నాది. దయచేసి గమనించండి. ఇంక నేనైతే ఈ వీడియోలోకి వెళ్ళి మొత్తం నేను టోటల్ డీటెయిల్స్ అన్నీ చెప్తానండి, ఎక్కడుంది ఏందనేది కూడా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రజెంట్ అయితే మనం khammam నుంచి వైరా రోడ్లో ఉన్నామండి. చూడొచ్చు, ఇది మొత్తం శ్రీనగర్ కాలనీ ఏరియా అంటారు. ఈ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. మెయిన్ రోడ్డుకి వస్తే ఏదో ఒక ఆటో కానీ బస్ కానీ అయితే దొరుకుతుంది. ఇల్లు కట్టించే దగ్గర ఉన్న లొకేషన్ అండి. అన్నీ మంచి మంచి duplex హౌజులు, గ్రూప్ హౌజులు, ఇండిపెండెంట్ హౌజులు, apartments అయితే ఉంటాయండి ఈ ఏరియాలో.
కట్టే బిల్డర్ గారు కూడా చాలా మంచి బిల్డర్ అండి. చాలా గుడ్ నేమ్ అయితే ఉంది khammamలో. ఎందుకంటే వీళ్ళు ఒక పది పదిహేను apartments కట్టారు, ప్లస్ ఒక రెండు వందల దాకా ఇండిపెండెంట్ హౌజులు కట్టారండి. ఇంతవరకు వాళ్ళు సేల్ చేసిన వాటిలో ఎటువంటి కంప్లైంట్ లేదు. పేపర్స్ కూడా అన్నీ క్లియర్గా ఉంటాయండి. లోన్ ఎలిజిబుల్ కూడా ఉంటుంది. మొత్తం నూట యాభై గజాల్లో అయితే ఉంటుందండి. క్రాస్ ఉంటుంది, చూడొచ్చు. ఇందులోనే ఇల్లు కట్టించి ఇస్తారండి. ఇది ఉత్తరం ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఇక్కడ మనకి బోర్ పాయింట్ అనేది ఇచ్చారు. డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అయితే ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు. చూడొచ్చు. ఈ పర్టికులర్గా ఈ ప్లాట్ఫారం అండి, ఈ ఫిల్లర్స్ వేసిన ప్లాట్ఫారంలో ఇల్లు అయితే వస్తుంది. ఇక్కడ పక్కన లెఫ్ట్ సైడ్ మనకి ఆ తీ తీగలు కనపడే దగ్గర, ఐరన్ రాడ్ కనపడే దగ్గర స్టెప్స్ అనేవి వస్తాయి. ఈ విధంగా ఉంటుందండి. బ్యాక్ సైడ్ నుంచి చూసుకుంటే ఫస్ట్ ప్లేస్లో ఈ రైట్ సైడ్ దాంట్లో హాల్ వస్తుంది, ఇటు లెఫ్ట్ సైడ్ దాంట్లో కిచెన్ అనేది వస్తుందండి. అటు ముందుకెళ్ళి కిచెన్ పక్కన అయితే ఒక బెడ్రూమ్ వస్తుంది. అవతల కూడా ఒక బెడ్రూమ్ ఉంటుందండి. దాంట్లో కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అనేది కూడా వస్తుంది. మొత్తానికి రెండు బెడ్రూమ్ తోటి అయితే రెండు బాత్రూమ్స్ తోటి అయితే హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారండి. చూడొచ్చు క్లియర్గా. ఎందుకంటే గజం వచ్చేసి నలభై నలభై ఐదు వేలు ఉందండి శ్రీనగర్ కాలనీలో. మంచి ప్రైమ్ లొకేషను. రోడ్డు కూడా జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. అంతకంటే తక్కువే ఉండొచ్చు నాకు తెలిసి, అంత దగ్గరగా ఉంటుంది. మన పర్టికులర్గా ఈ ప్లేస్ వరకు స్లాబ్ అనేది వస్తుందండి. పైనుంచి ఏడు అడుగులు ముందుకైతే స్లాబ్ ఉంటుంది. చాలామంది తక్కువ బడ్జెట్లో అడిగారండి, అందుకని నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. ఇక్కడ నుంచి మనకి మెయిన్ ఎంట్రన్స్ అనేది ఉంటుందండి. పర్టికులర్గా ఈ ప్లేస్ నుంచి మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది. టూ వీలర్స్ అయితే పెట్టుకోవచ్చు. మనం ఈ ఖాళీ ప్లేస్లో ఏదైనా మొక్కలు కానీ పెంచుకోవచ్చు. ఇటు గోడ సైడు ముందు కావాలంటే మనకి స్లాబ్ పెరుగుతుంది కాబట్టి ఏదైనా గదులు ఎగస్ట్రా వేసుకోవాలన్నా కానీ మనం వేసుకోవచ్చు అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతోటైతే వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇప్పుడు తీసుకుంటే మనకి నచ్చిన విధంగా లోపల ఏమైనా చేంజెస్ ఉంటే ఇంటర్నల్గా చేసి కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారండి. బ్యాంక్ లోన్ కూడా సౌకర్యం ఉంది. మనకి అగ్రిమెంట్ అనేది రాస్తారు. అగ్రిమెంట్ రాస్తే అగ్రిమెంట్లో ఏ విధంగా అయితే మనం రాసుకున్నామో, ఏ మెటీరియల్ వాడుతున్నారు ఏందనేది ఆ ప్రకారం ఆ మెటీరియల్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారండి. ప్రజెంట్ అయితే స్టీల్ అయితే వైజాగ్ స్టీల్ అయితే వాడుతున్నారు. మీరు ఒకసారి మీకు నచ్చితే గనక మనం ఏ మీటర్లు వాడేది ఏందనేది మొత్తం క్లియర్ కట్గా మాట్లాడుకోవచ్చు అండి. ఈ ఏరియాలో ఇల్లు దొరకటమే కష్టం అండి. తక్కువ బడ్జెట్లో మాకు మంచి ప్రైమ్ లొకేషన్లో కావాలి, మా మా దగ్గర పెద్దగా డబ్బులు లేవు అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో అయితే యూజ్ అవుతుందండి. చూడొచ్చు మళ్ళీ ఒకసారి క్లియర్గా, ఇళ్ళ మధ్యలోనే ఉంటుందండి. మంచి లొకేషను, బ్యాంక్ లోన్ సౌకర్యం ఉంది. వాళ్ళు చెప్పిన ప్రైస్లో కూడా నెగోషియేషన్ అనేది ఉందండి. వాళ్ళు ఫార్టీ ల్యాక్స్ చెప్తున్నారు. ఫార్టీ ల్యాక్స్లో కూడా అడుగులు ముందుకైతే స్లాబ్ ఉంటుంది. చూడొచ్చు, ఇక్కడ మొత్తం ఈ ప్లేస్లో మొత్తం మనం టూ వీలర్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు అండి. కార్ పార్కింగ్ అనేది లేదండి. ఒకసారి మళ్ళీ ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు.